హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు కుర్తీస్తో చూపిస్తున్నాను అండి. అన్నీ ఎల్లో కుర్తీస్ అండి. ఒకటి వచ్చేసి పర్పుల్ కలర్లో మెరూన్ రెడ్లో ఉంది. చాలా చాలా బాగున్నాయి. ఫస్ట్ వచ్చేసి చూపిస్తానండి. పర్పుల్ వచ్చేసి ఒక సిస్టర్ అడిగారనమాట, ఎల్లో అన్నీ ఎల్లో కుర్తీస్ చూపించండి సిస్టర్ అని. ఇంకొకటి రావాల్సి ఉంది, కానీ అన్నీ అంటే ఎక్కువ లేట్ అయిపోతుంది. నిన్న వచ్చినాయి రెండు, ఈరోజు ఒకటి వచ్చిందండి. ఒకటైతే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ రెండు ఓపెన్ చేశాను. ఈ మధ్య కుర్తీస్ పెట్టక చాలా రోజులైంది. ఈ ఎల్లో కుర్తీస్ అన్నీ మంగళ స్నానానికి అయితే బాగా బాగా సెట్ అవుతాయండి. ఇది వచ్చేసి కాటన్ అండి, లెమన్ ఎల్లో. ఇది కూడా ఎల్లోనే. చాలా బాగున్నాయండి. కొన్ని రేయాన్ ఉన్నాయి, ఒకటి కాటన్ ఉంది. అన్ని మిక్స్డ్ ప్రోడక్ట్. అంటే క్లాత్ వచ్చేసి ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా చాలా బాగుంది. రేయాన్ క్లాత్ అనమాట. ఇదంతా ఇలా ఎలాస్టిక్ వచ్చింది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. వాటర్లో పడితే లైట్గా కలర్ పోతుంది స్టార్టింగ్లో, మళ్ళీ ఏం పోదు. చూడండి, ఇట్లా గోటా పడితే ఇచ్చారు, చిన్న లేస్ ఇచ్చారు చూడండి. ఇప్పుడు లేస్ బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, చాలా బాగుంది. లేస్ కూడా మంచి డిజైన్ ఉంది, చాలా బాగుంది. కుర్తా వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఇందులోకి చున్నీ వచ్చేసి ఇలా కొంచెం డిఫరెంట్ ఇచ్చారండి, అందుకే నచ్చలేదనమాట. చున్నీకి అయితే లేస్ చాలా బాగుంది చూడండి. చుట్టూ నాలుగు వైపులా ఇచ్చారండి. వేసుకున్నప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. లేస్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ జార్జెట్ క్లాత్ అండి. స్మూత్గా ఉందండి, రఫ్గా అయితే ఏం లేదు, చాలా బాగుంది, స్మూత్గా ఉంది. మనం ఇట్లా వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు. అంటే కొంచెం ఇంకొంచెం పెద్దగా వచ్చితే ఇంకా బాగుంది. ఇదైతే వన్ సైడ్ ఇట్లా వేసుకోవడానికి అయితే సెట్ అవుతుంది. టాప్ వచ్చేసి ఇలా వచ్చింది. కట్స్ ఉన్నాయండి, అటు సైడ్ ఇటు సైడ్ కట్స్ ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా సిల్వర్ జరీ వచ్చిందండి. ఈ వర్క్ ఇదంతా మిషన్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా ఇచ్చారు చూడండి, మిషన్ వర్క్ ఇచ్చారు. సేమ్ ఎలా చూడండి, చాలా బాగుంది. చెమ్కి అంతా అంతా సిల్వర్ వర్కే. ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి. ఈ మిగతా ఇదంతా అంతా ఫాయిల్ ప్రింట్. నిదానంగా వాటర్లో పడితే పోతుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఇచ్చారు, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు.
ఇలా కట్స్ కూడా ఇచ్చారు చూడండి. సైడ్కి వచ్చేసి కట్స్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా చాలా బాగుంది. కింద కూడా ఇలా ఇచ్చారు, కింద సైడ్కి ఇట్లా ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఇచ్చారు ఇలా, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి అంతే ఇలాగే ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందంట. లైట్గా ఫ్రిల్స్ పోసారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ మామూలు రౌండ్ నెక్ ఇచ్చారు. ఎక్కువ ఏమి ఇవ్వలేదండి, కొంచెమే ఇచ్చారు. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేసి చిన్నగా అక్కడక్కడ ఒకటి పోసారు. ఇంకా అంతే ఇలాగే ఉంటుంది. కింద వచ్చేసి ఇలా ఉంటుంది. వేసుకున్నప్పుడు మీకు చూపిస్తానండి. లోపల సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది అంట. వాటర్లో పడితే నిదానంగా పోతుంది, మళ్ళీ ప్రతిసారి మనమే ఉతకం కదా, కొద్దిసేపు వేసుకుంటాం. ఇక్కడ ఫంక్షన్లో కూడా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది, లుక్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే నాకైతే నచ్చింది. చున్నీ ఒకటి కొంచెం వేరనిపిస్తుంది. అలాగే ఇది రేయన్ క్లాత్ చున్నీ బాగుందండి. ఇది చూడండి, చున్నీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది. క్లాత్ అంతా కూడా కాటనే అండి. వాళ్ళ సైడ్ కుట్టి ఇచ్చారు మళ్ళీ చూడండి. లోపల సైడ్ ఇది వచ్చేసి లోపల సైడ్ అండి. విడ్త్ వచ్చేసి ఇంత ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. అంతా ఇలా ఇచ్చారు. చున్నీ వేసుకున్నప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తానండి ఎంతవరకు వస్తుంది వేసుకుంటే అనేది, సింగిల్గాన డబల్ వేసుకుంటే ఎలా వస్తుంది అనేది. ఇట్లా వేసుకున్నప్పుడు మనకు వన్ సైడ్ అయితే బాగా సెట్ అవుతుంది చూడండి. ఇట్లా వేసుకుంటే ఇలా వస్తుంది చూడండి. ఇట్లా వేసుకున్నప్పుడు మంచి లుక్ ఉంటుంది. ఇలా కింది సైడ్ పైన సైడ్ ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. కింద పైన చూడండి, ఇక్కడ కింది సైడ్ పైన సైడ్ ఇలా ఇచ్చారు ప్లెయిన్ కొంచెం. చున్నీ అయితే ఒక రకంగా ఉందండి, మరి అంత పెద్దగా లేదు, అంత చిన్నగా లేదు. ఇది వచ్చేసి ప్యాంట్ వచ్చేసి నైట్ ప్యాంట్ లాగా ఉందండి, అందుకనే నచ్చలేదు. డ్రెస్ అయితే బాగుంది కానీ టాప్ మనం లెగిన్స్ అయినా వేసుకోవచ్చండి. వైట్ కానీ అలా వేసుకున్నామంటే సెట్ అవుతుంది. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి కదా, రెడ్ ఉంది, వైట్ ఉంది, ఈ రామా గ్రీన్ ఉంది, ఇవి ఏదో బ్లాక్ ఉంది. అలా ఏదైనా వేసుకుంటే సెట్ అవుతుంది మనకు, ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఇది ఇష్టం లేదనుకుంటే లైన్స్ వచ్చాయి చూడండి, స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, అందుకని ఇష్టం లేదు. ఇదంతా పైన వచ్చేసి ఇలా ఇచ్చారు, ఎలాస్టిక్ ఇచ్చారు. కింద మాత్రం ఇలానే ఉంటుంది చూడండి. టాప్ ఎలా ఉందో చూద్దాము. టాప్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. వర్క్ కూడా ఇది ఫినిషింగ్ నీట్గా ఉంది. అంటే ఎక్కువ ఇవ్వలేదండి, విడ్త్ వచ్చేసి కొంచెమే ఇచ్చారు, ఈ లెంత్ మాత్రమే ఇచ్చారు. కలర్ అయితే చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే ఎక్సెల్ కాబట్టి నాకు కొంచెం లూజ్ అవుతుంది. అంతా కింద సైడ్కి అట్లా ఏమి ఇవ్వలేదు, కట్స్ అయితే ఉన్నాయి. స్ట్రైట్ కుర్తీని అండి. చూడండి ఇలా ఉంది. ఇదేం ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి, వాటర్లో పడినా ఏం కాదు.
కాటన్ అండి, ఇది వచ్చేసి కాటన్ అనమాట. సమ్మర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది చూడండి, ఇలా ఉంటుంది. లోపల వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇవి కూడా హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. హ్యాండ్స్కి అయితే ఏం వర్క్ ఏమి ఇవ్వలేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది అంతా. నాకైతే కొంచెం లూజ్గానే ఉంటాయి వేసుకుంటే, చూడాలి. ఇది కూడా కాటన్ అండి, సమ్మర్ కలెక్షన్. పూర్తిగా ఎల్లో కుర్తీస్ చూపించండి అని అడిగారు కదా, ఒక సిస్టర్ అడిగారు అనమాట, అందుకని చూపించాను అనమాట. ఇంకోటి రావాలి, అది వస్తే కంపల్సరీగా అది కూడా మళ్ళీ యాడ్ చేస్తాను. రేపే వస్తే యాడ్ చేస్తాను, లేదంటే మళ్ళీ వేరే వీడియోలలో పెట్టేస్తాను. చున్నీ అయితే ఇది చాలా పెద్దగా వచ్చిందండి, చాలా బాగుంది చూడండి. ఇలా ఉంటుంది చున్నీ అంతా, డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. చున్నీ వేసుకుంటే కంఫర్టబుల్గా చాలా బాగుంటుందండి. చూడండి ఇలా ఉంది, చాలా మంచి డిజైన్ వచ్చింది చున్నీకంతా. చూడండి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను డిజైన్ అంతా కూడా ఎలా వచ్చింది ఏంటి అనేది. పైన కింద సేమ్ ఇలాగే వస్తుంది చూడండి. ఇట్లా వేసుకున్నప్పుడు కూడా మంచి కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా ఈజీగా బాగుంటుంది చున్నీ. ఇది కూడా విడ్త్ వచ్చేసి ఇంత ఉంటుంది చూడండి. పొడవు అయితే సేమ్ అన్నీ ఈ చూపించిన త్రీ సెట్స్ కూడా చున్నీ అయితే మరీ అంత పొడవు లేవండి, ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటాయి, టూ మీటర్స్ అయితే ఉంది. ఈ విడ్త్ అయితే ఉంది ఒక రకంగా ఉంది, కానీ ఈ లెంత్ అనేది ఈ లెంత్ అనేది కొంచెం తక్కువగా ఉంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, వీ నెక్ లాగా వస్తుంది. ఇక్కడ బటన్ ఇచ్చారు, మనం ఇంకొక బటన్ వేసుకున్నామంటే సెట్ అవుతుంది. ఈ బటన్స్ ఏం ఓపెన్ చేసినా కూడా ఓపెన్ అయితే కావన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, ఇట్లా ఓపెన్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా లైట్గా కాలర్ నెక్ లాగా ఇచ్చారనమాట. నేను వేసుకున్నప్పుడు చూపిస్తాను చూడండి, ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చారు చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, మీకే తెలుస్తుంది కదా ఎలా ఉంది ఏంటి అనేది డిజైన్ అంతా కూడా అలా చాలా బాగుంది. ఏంటంటే లెమన్ ఎల్లో అండి, అన్నీ ఎల్లోనే పెట్టాను. చూద్దాం ఎప్పుడు శారీస్ అయినా అన్నట్టు పెట్టాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, నెక్ వచ్చేసి ఇలా అంతే ఇలానే ఉంటుంది చూడండి. ఇంకా వీటికి కూడా లైట్గా ఫ్రిల్స్ ఇచ్చారండి చూడండి, చిన్నగా అసలు కనిపించి కనపడినట్లు ఉంది, లైట్గా ఉంది. వచ్చేసి కుర్తీకి కింది సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, పైన కింద సేమ్ ఇలాగే ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్.
చూడండి, ఫ్రంట్ సైడ్ ఇలా, లోపల వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కట్స్ అయితే రాలేదండి వీటికి, మిగతా రెండింటికి వచ్చాయి కానీ వీటికైతే కట్స్ అయితే రాలేదు. గేరా వచ్చేసి ఇంత ఉంటుంది చూడండి. గేరా అయితే మరి అంత తక్కువ అయితే ఏం లేదండి. గేరా అయితే ఇంత ఉంది చూడండి, మరి అంత పెద్దగా లేదు, మరి అంత పొడవు లేదు. ఒక వన్ మీటర్ ఉంటుందండి ఆ పక్క, అంటే టూ మీటర్స్ ఉంది క్లాత్ కింద వచ్చేసి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కలిపి. డ్రెస్ అయితే చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. కాటన్ ఏమంటే ఎల్లో కాబట్టి మనము మంగళ స్నానం టైంలో బాగా, ఫంక్షన్ల టైంలో బాగా యూజ్ అవుతుందండి ఇది. ఇలాంటివి కావాలి అందరూ ఒకటే సెట్ తీసుకోవాలనుకుంటే మనకి ఇందులో నేను చూపించిన ఈ మూడిట్లోనూ అన్నిట్లోనూ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎవరికి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి, మరి హై కాస్ట్ అయితే కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి. ఎవరైనా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మరి నా వీడియో నచ్చిందని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తామండి. ఓకే మరి బాయ్.